Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అల్లూరులో Kavali MLA కావ్య కృష్ణారెడ్డి మంగళవారం కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన తెలుగుదేశం పార్టీ ఆఫీసులో అన్ని పంచాయతీల కార్యకర్తలు, చిన్న స్థాయి నాయకులతో పలు సమస్యలపై చర్చించారు. ఇందులో భాగంగా తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు మండల స్థాయి, గ్రామ స్థాయి అధికారులతో అందుబాటులో ఉంటూ గ్రామాల్లోని సమస్యలపై చర్చించాలన్నారు. గత ప్రభుత్వంలో ప్రజలకు ఏ అభివృద్ధి జరిగిన దాఖలు లేవని, కనుక తెలుగుదేశం కార్యకర్తలు గ్రామాల్లోని సమస్యలను తమ దృష్టికి తీసుకొని వచ్చి అధికారులతో పరిష్కరించే కృషి చేయాలన్నారు. ఎక్కువగా గిరిజనులు నివసిస్తున్న అల్లూరు మండలాన్ని నగర పంచాయతీగా మార్చి గత ఎమ్మెల్యే పేద ప్రజలకు అన్యాయం చేశారన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం గెలిచిన వెంటనే అల్లూరు నగర పంచాయతీని పంచాయతీగా మార్చే పనుల్లోనే పూర్తిగా ఉన్నామని, అతి త్వరలోనే పంచాయతీగా మారుస్తామన్నారు. అంతేకాక అల్లూరు మండల ప్రజలు మంచినీటితో నిత్యం అన్నాడుతున్నారని, వారి సమస్య తీర్చేందుకు ప్రత్యేక నిధులను కూడా మంజూరు చేస్తున్నామని, త్వరలో పనులు మొదలు పెడతామన్నారు. సమ్మర్ స్టోరేజీ ట్యాంక్ ద్వారా ప్రతి గ్రామానికి మంచినీటిని సరఫరా చేసి సురక్షితమైన నీటిని ప్రజలకు అందిస్తామన్నారు.
మీరు మీరు అందరికంటే ముందు రావాలి, అందరికంటే వెనకపోవాలి. అంటే లాస్ట్ టైం మీ సమస్యలు, అందుకని అందరికంటే ముందు రావాలా? అదేనబ్బా, మీకు నాకేముంటది అంతే. అందుకని మీరు ముందు రావాలి, వెనకపోవాలి. కాబట్టి మీరు అందరు పోయేదాకా పోవద్దు. మనం
అల్లూరికి మళ్ళా నేను రాలేదు. ఆంజనేయ మన వినాయకుని విగ్రహ నిమజ్జన కార్యక్రమానికి ఆహ్వానిస్తుంటే, ముఖ్యంగా ఇటీవల కాలంలో కావలి నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో తుమ్మలపెంట రోడ్డు, ముఖ్యంగా ఇటీవల కాలంలో కావలి నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో తుమ్మలపెంట రోడ్డు రెండు నాడు దాన్ని కూడా మనం ప్రారంభించాలి. ప్రారంభించడం అంటే ఏదో టంకాయలు కొట్టేది కాదు, వర్క్ ప్రారంభించాలన్న ఆలోచనతో కూడా కాంట్రాక్టర్తో చర్చలు జరుపుతూ ఉన్నా.
అదే కాంట్రాక్టు దగదర్తి బుచ్చిరెడ్డిపాలెము తర్వాత తుమ్మలపేట రెండు రోడ్లు కూడా బిగిన్ చేయడం జరిగింది. అల్లూరు రోడ్డు కూడా బిగిన్ చేస్తామని చెప్పడం జరిగింది. ఒక పైడేరు బ్రిడ్జి స్లో ఉంది, అక్కడి నుంచి ముందు రోడ్డు అన్నా కంప్లీట్ చేస్తామని చెప్పారు. అవి కూడా అన్ని అనుకూలిస్తే తొందరలోనే మనం ఆ రోడ్డు కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం కలుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అంతేకాకుండా National Highway Authority of India వాళ్ళతో ఆల్రెడీ ఒకసారి చర్చించడం, రాజుపాలెం దగ్గర రైల్వే ట్రాక్ పైన ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేసి అల్లూరు వరకు అల్లూరు బైపాస్ తీసుకొని జోగులదిన్నె హార్బరు, జోగులదిన్నె హార్బర్ నుంచి రామాయపట్నం పోర్టు కూడా నేషనల్ హైవే చేయాలన్న ఒక ఆలోచనతో నేను పేద రవిచంద్ర గారు కూడా మాట్లాడాం. దాని తదుపరి ఇప్పుడు డిపిఆర్ కూడా తయారు చేపిస్తున్నాను. తొందరలో ఈ రోడ్డును కూడా నేషనల్ హైవే చేస్తే రామాయపట్నం పోర్టు ఏర్పడే నాటికి అవకాశం కలుగుతుంది. కొంతసేపు మీతో మాట్లాడాలని ఇక్కడ రావడం కూడా జరిగింది. గ్రామాల వారీగా కావచ్చు, మొన్నటి రోజున ఈ పంచాయతీరాజ్ సంబంధించిన గ్రామాల వారీగా కావచ్చు, మొన్నటి రోజున ఈ పంచాయతీరాజ్ సంబంధించిన కూడా ఈరోజు గ్రామం కింద మనకి రోడ్లు డ్రైన్లు కూడా వేయడం కూడా జరిగింది. వాటిని కూడా ఇక్కడ గ్రామాల వారీగా కూడా ఈరోజు గ్రామం కింద మనకి రోడ్లు డ్రైన్లు కూడా వేయడం కూడా జరిగింది. వాటిని కూడా ఇక్కడ గ్రామాల వారీగా గ్రామ సభలో పెట్టమన్నారు. కారణం అన్ని దిక్కుల కూడా వైసీపీ సర్పంచులు ఉన్నారు కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక చదువు ఆ ఊరు బాగు కోసం ఏ ప్రభుత్వమైనా ఏమి చేయాలో అవన్నీ దాంట్లో రాయి. నాలుగోది, మీ వ్యక్తిగతంగా పండ్ల తోటలు వేయాలనుకున్నా, మీ పొలంలో గుంటలు తవ్వుకోవాలన్నా, మీ మీ జరుగుతుందని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. మొన్న రోజున జోగులదిన్నె హార్బర్ సీఎం గారి చేతుల మీదుగా ఓపెన్ చేయడం.